గంగనాడి వివరాలు ఏ విధంగా ఉండగా వెండికొండ కైలాస అక్కడ జీవులలో విమును ఉన్నవాడు బోలా శంకరుడు జంగమ గురుదేవుడైనా. ఏనిగంత ఎర్ర ఈమగాడికించి కాని గంట గంట ఈమగాడికించి ఆకాశాన వెళ్ళిపోయే గండవేరి పక్షుల దాకా అన్నం పెట్టే బోలా శంకరుడు దేవ జంగమయ్యనైనా. కచ్చిరు బందేసిండు పార్వతమ్మ పర్ణశాల ఏరవచ్చిండు జంగమో. పార్వతమ్మ పర్ణశాల ఏరవచ్చినప్పుడు అమ్మవారు పార్వతమ్మ ఎండేడు మెడల బలగొడి మిద్దెల ఎండేడు మెడల బలగొడి మిద్దెల నింపుకోనైనా తడితడి స్నానం చేసిండు జంగమయ్య. భోజన భోజనాలు చేస్తుండు బామ పార్వతమ్మ. ముక్కారి ముడియాడి లోపల అరణ్యవాసం చిత్రమధ్యం చేకొడపడి లోపల వెళ్ళిపోయి జీవరాశులు శుభమయం ఉన్నాయా లేవా సూర్యస్త బామ పార్వతమ్మ. నాదా నాదా నెత్తి మీది చూడరా నిలవన్నగాడా బావట చూడరా నా పద్మరాగవా నాదో. లోకులు మెచ్చిన వాడ లోలము గురుడా నాదా ప్రాణనాదా. నేను కూడా నీ ఎంట వస్తానాదో. బామా వద్దు బామ, ఆడవాళ్ళను తొలకపోతే ముడ్డికి రేగంప కట్టుకోపోయినట్టుంటది బామ పార్వతమ్మ. కాదన్న వస్తున్నా వద్దన్న వస్తున్నా నాదో. గుడ్డోడు మొగడాని గునిపియరాదు, ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు నాదా ప్రాణనాదా. మోతికి పుండున్నా గాని పొత్తుల కూర్చొని భోజనం చేయాలంటారు నాదా. భార్య భర్తలు ఏకమైతే సర్వదేవతలు మెచ్చుతారు నాదా ప్రాణనాదా. ఈత చెట్టు ఇల్లు కాదు, తాటి చెట్టు తల్లి కాదు, తలుపునోడు మొగుడు కాదు నాదో. భర్త కాపదొస్తే భార్య అంటారు, భార్య కాపదొస్తే భర్త అంటారు నాదా ప్రాణనాదా. ఈ అమ్మవారు పార్వతమ్మ వద్దన్న వద్దన్న వస్తున్నది, కాదన్న వస్తున్నప్పుడు కంచిగడ్డల మేఘరథం కట్టుకొని వెండికొండ ఆరణ్యం వెండికొండ కైలాసం వెళ్ళిపోయి అయినా అరణ్యవాసం చేతులేమో చేకొండ పడవలోకి వెళ్ళిపోయినాదే. అమ్మవారు లేనిది ఒకటి కోరింది ఒకటి కోరుతుంది, అడిగింది ఒకటి అడుగుతుంది అమ్మవారు పార్వతమ్మనైనా. దేవజంగమయ్య సమాధానం చెప్పుకుంటూ అరణ్యవాసం చిత్రమాన్యము ఒక ఊరికి కాంచాల మర్రి కింద కన్యగోవుల పుట్ట లోపలనైనా పసిపిల్ల కేకలిన పడుతున్నాయిరా. యా బామ అమ్మవారు పార్వతమ్మ నాదా ప్రాణనాదా, పిల్లలేని పీతితోటి బాలలేని బామతోటి నాదా ప్రాణనాదా. కావు కావున బాల కావలేస ఉన్నది నాదో అన్నప్పుడు అమ్మవారు పార్వదేవి అన్నప్పుడు దేవజంగమయ్య కారణంలో పుట్టగాడికేండు చిక్కు జడలు ఏడిచిపెట్టినప్పుడు చిక్కు జడల లోపల పార్వతమ్మ అమ్మవారు ఏడిచిపెట్టినప్పుడైనా దేవజంగమయ్య ఇడిచిపెట్టినప్పుడు దేవాజంగమయ్య ఆనాడు నన్ను ప్రేమించి పెళ్ళాడమంటే పెళ్ళాడలేదు రా నాదా జంగమయ్య, నేను ఒక్కనాడు కూడా ఇడిచిపెట్టాను రా జంగమో.
చిక్కు జడలు వాటి గుంజుతున్నప్పుడు చిక్కు జడలు వాయే బామ, చిక్కు జడలు వాయే అన్నప్పుడు పార్వతమ్మ వచ్చింది. తాడి చెట్ల ప్రమాదము, కొండల మీద ప్రమాదము, చిక్కు జడలు గుంజుతున్నాయా? ఈ చెక్కు జడలు కూడా గుంజితే నేను ఇక్కడనే కారణల పుట్టలనే ఉండిపోతాను అనుకుని అమ్మవారు పసిపిల్ల అవతారం ఉన్నది బామ. ఇక చిక్కు జడ పట్టుకొని బయటికల్లా ఎల్లుతుంది రామరామే. బయటికల్లా ఎల్లవంటే అమ్మవారే. అమ్మవారు కారణల పుట్ట లోపలెండి దేవజంగమయ్య సిగ్గుజడ పట్టుకొని ఉయ్యాల జంపాల ఊగుట బయటికి వెళ్తున్నది. పిల్లలేని తోటి తోటి బాలలేని.